నమస్తే మాస్టర్స్, ధ్యానమిత్రులకు శుభోదయం. Welcome to J P S Wisdom. మనం ఈరోజు నకారాత్మక చేష్టల నుంచి అంటే నెగిటివ్ ఎనర్జీ నుంచి మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మాస్టర్స్ అంటే హయ్యర్ మాస్టర్స్ మనకి కొన్ని ప్రొటెక్షన్ లేయర్స్ అనేది ఇవ్వడం జరిగి ఉంది కాబట్టి వాటి గురించి ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ఆల్రెడీ మనం మెడిటేషన్ వీడియోస్లో వీటి గురించి డిస్కస్ చేసి ఉన్నాము. అయితే ఒకసారి క్లియర్గా కొత్త వాళ్ళకు కూడా అందుబాటులో ఉండేలాగా ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. మన బ్రహ్మాండంలో దేవతా సామ్రాజ్యానికి Varahi Devi నాయకురాలుగా ఉన్నారు. అలాగే ఏంజల్స్ సామ్రాజ్యానికి archangel Michel నాయకుడిగా ఉన్నారు. మన గ్రూప్కి వీళ్ళు మనకి ఒక పటిష్టమైన ప్రొటెక్షన్ లేయర్స్ ఇవ్వడం జరిగింది. వాటి గురించి మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. అయితే ప్రస్తుతం భూమి మీద చాలా వరకు ఈ యొక్క నెగిటివిటీకి సంబంధించిన, నకారాత్మక చేష్టలకు సంబంధించిన మాయ పొరలను చాలా వరకు తొలగించేశారు మన ఆస్ట్రల్ మాస్టర్స్. అయితే ఇక్కడ వన్ పర్సెంట్ కంటే తక్కువ ఇంకా కాస్త అనేది ఉంది. అయితే వీటికి ఛాన్స్ దొరికితే మళ్ళీ అల్లుకుపోయేదానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది చివరి సమయం కాబట్టి, క్లైమాక్స్ సమయం కాబట్టి చీకటి వెలుగుల మధ్య పోరాటం అనేది ఇప్పుడు ఇంకా విస్తృతంగా ఉధృతంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి ఈ నకారాత్మక చేష్టలు కానీ నెగిటివిటీ అనేది బయట నుంచి వచ్చేది చాలా తక్కువ, చాలా రేర్, ఒక వన్ పర్సెంట్ ఇంకా తక్కువే ఉంటుంది. కానీ మన లోపల నుంచి అది బయటికి వచ్చేదానికి, మనల్ని పూర్తిగా తన కంట్రోల్లో తీసుకునేదానికి, మన ఆరాని కానీ మన ఎథరిక్ బాడీని కానీ కంప్లీట్గా తన హ్యాండ్ ఓవర్లో పెట్టుకునేదానికి సిద్ధంగా ఉంటుంది. అయితే దీనికి మనమే ఛాన్స్ ఇస్తాం. ఎందుకంటే మన ఆలోచనలు కావచ్చు, మన ఆహార విధానం కావచ్చు, మన మాట తీరు కావచ్చు, మనం చూసే చూపును బట్టి, అంటే దృష్టిని బట్టి, మనం వినే వినికిడిని బట్టి మన జీవన విధానం పాజిటివిటీలో ఉందా, నెగిటివిటీలో ఉందా, ఇది మనం ఎప్పుడు కూడా సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. ఎరుకతో ఉండాలి. ఇక్కడ ఎరుక అంటే మన ఆలోచనల మీద మనకి నియంత్రణ, మన మనస్సు మీద మనకు పట్టు సాధించడం. అందుకే మనం ధ్యానంలో శ్వాస మీద ధ్యాస ఎందుకు పెడతామంటే పూర్తి ఎరుకలో ఉండడానికి, ప్రజెంట్లో ఉండడానికి, మన సరికాని ఆలోచనల మీద మనకి నియంత్రణను తెచ్చుకోవడానికి. అయితే సామాన్య మానవులు ప్రాపంచిక స్థితిలో పూర్తిగా లీనమై జీవించే వాళ్ళు పూర్తిగా ఈ నెగిటివిటీ హ్యాండ్ ఓవర్లోనే ఉంటారు. అందుకే వాళ్ళు ఎప్పుడూ భౌతికవాదంలోనే ఈ శరీరం, మనస్సు, బుద్ధితోనే వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అయితే మనం ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాం కాబట్టి, మనం సత్యం తెలుసుకుంటున్నాం కాబట్టి, మన ఆత్మతో మనం అనుసంధానం అవుతున్నాం కాబట్టి మన మన ఆరా శుద్ధి అవుతోంది, మన యొక్క ఆలోచనలు పాజిటివిటీ వైపు వెళ్తున్నాయి. మనం అద్భుతంగా మన ఉన్నత తలాలకు మనం కనెక్ట్ అవుతున్నాం కాబట్టి ఇప్పుడు ఈ నకారాత్మక చేష్టలు, ఈ నెగిటివిటీ ఏం చేస్తుందంటే మనల్ని ముందుకు వెళ్ళనివ్వకుండా వెనక్కి లాగుతుంది. లేదా తన యొక్క ఎనర్జీని మన ఆరాలోకి కానీ మన లోపలికి కానీ ప్రవేశపెట్టడానికి ట్రై చేస్తుంది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి మాస్టర్స్, మనకి హయ్యర్ మాస్టర్స్ కానీ పరమ గురువులు, విశ్వగురువులు కానీ మనకి ఏదైనా మెసేజ్ ఇవ్వాలన్నా, మనకి ఛానలింగ్ అవ్వాలన్నా, వాకిన్ అవ్వాలన్నా కూడా మన సహస్రార స్థితి నుంచి మన లోపలికి ప్రవేశిస్తారు. అంటే మన సహస్రదళ పద్మం ఏదైతే ఉందో, అంటే ఇది వెయ్యి రేకులని కాదు, ఇన్ఫినిటీ అంటే అనేక అనంతమైన రేకులు కలిగినటువంటి పద్మం అనేది మన సహస్రార స్థితిలో ఉంటుంది. అంటే మనం ఆ స్థితికి చేరుకున్నప్పుడు మనము దాన్ని యాక్టివేట్ చేసుకుంటాం. అప్పుడు అక్కడి నుంచి మాత్రమే ఈ హయ్యర్ కాన్షియస్ కలిగిన మాస్టర్స్ కానీ గురువులు కానీ మనకి అక్కడి నుంచి కనెక్ట్ అయ్యి ఒక్కొక్క రేకు నుంచి ఒక్కొక్క హయ్యర్ మాస్టర్ కనెక్ట్ అయ్యి మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ ఛానలింగ్ ద్వారా కానీ మనకి కావలసిన జ్ఞానాన్ని అందిస్తారు. అది మనకి సేఫ్టీ.
అంటే దానిని మనం పూర్తిగా విశ్వసిస్తాము. అయితే ఈ యొక్క earth bounded souls కానీ లేదా ఈ చీకటి శక్తులకు సంబంధించిన ఈ నెగెటివ్ ఎనర్జీ, నకారాత్మక చేష్టలు అనేది మన ఆరాలోకి ప్రవేశించడానికి ట్రై చేస్తాయి. అది కూడా మనం ఛాన్స్ ఇస్తేనే. మనం ఎలా ఛాన్స్ ఇస్తాము? మనం ఇందాకే చెప్పుకుంటాం కదా, మన దృష్టి, మన వినికిడి, మన ఆలోచన, మన ఆహార విధానము, మన యొక్క మాట తీరు సరిగా లేకపోతే వాటి ద్వారా మన లోపలికి ప్రవేశిస్తాయి. మనం తాగే నీరు కావచ్చు, మనం తినే తిండి కావచ్చు, మనం మాట్లాడే మాట కావచ్చు, ఇవన్నిటి ద్వారా ఈ నెగిటివిటీ అనేది మన లోపలికి ప్రవేశిస్తుంది. అంటే మన యొక్క తల భాగంలోకి అవి ప్రవేశించలేవు. అవి మన నోటి ద్వారా మన భౌతికమైన లాజికల్ మైండ్తో మనం కనెక్ట్ అయి ఉన్నప్పుడు వాటి యొక్క ఆలోచనలు క్యాచ్ చేసి రావడం జరుగుతుంది. అంటే మనం హృదయంతో కనెక్ట్ అయ్యి ఆత్మతో కనెక్ట్ అయ్యి ఉన్నంతసేపు అవి మనల్ని క్యాచ్ చేయలేవు. అందుకే మనం తినే ఆహారం పరిశుభ్రంగా ఉండాలి. వీలైనంత వరకు మన చేతులతో మనమే వాటిల్ని ప్రిపేర్ చేసుకొని తినాలి. మన ఆలోచన ఎప్పుడు కూడా పాజిటివిటీలో ఉండాలి, మిరాక్యులస్గా ఉండాలి. ఇదే మనం ఎరుకతో ఉండటము. మనం మాట్లాడే ప్రతి మాట, గొంతులో నుంచి ఒక మాట వస్తుందంటే అది సరి అయినది, సత్యమైనది, పాజిటివిటీగా ఉంటేనే మనం బయటకు దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలి. లేదంటే దాన్ని గొంతులోనే మనం దానిని శుద్ధీకరణ చేసుకోవాలి, దాన్ని మింగేయాలి. వీలైనంత వరకు మౌనంగా ఉండాలి. మనం ఏదైనా వింటున్నాము అంటే అది మనకి ఉపయోగకారిగా ఉండేది మాత్రమే కావాలి. అది మనకి నచ్చలేదు, అది అది సరిగా లేదు అంటే అక్కడి నుంచి మనం స్కిప్ అయిపోవాలి. అది వినకుండా మనం దాన్ని బంద్ చేసేయాలి. మనం ఏదైనా చూస్తున్నాము అంటే అది మన కళ్ళకు కానీ మన మనస్సుకు కానీ ఆహ్లాదకరంగా ఉండాలి, పాజిటివిటీగా ఉండాలి. మనకి సరికాని వాటిని మనల్ని మనం చూడకూడదు, వాటికి మనం ఐ కాంటాక్ట్ ఇవ్వకూడదు. అందుకే మనం ధ్యానంలో కళ్ళు మూసుకుంటాము, కంప్లీట్గా మనతో మనం కనెక్ట్ అవుతాము. ఎందుకంటే ఇంకా మనకి బయట ప్రపంచంతో పూర్తిగా మనము కనెక్షన్ని కట్ చేసుకుంటాం. అయితే ఇక్కడ మనం ఇరవై నాలుగు గంటల్లో మనం ధ్యాన స్థితిలోనే ఉండం కాబట్టి ఎప్పుడైతే మనం భౌతికమైన స్థితిలో మన పనులలో మనం ఉన్నప్పుడు, మనం అవేర్గా లేనప్పుడు, అలాగే మన ఇంటిలో కూడా ఉన్న వాళ్ళందరూ కూడా ధ్యానం చేయరు. వారు వారి యొక్క ఆలోచన విధానం అవి కూడా సరిగా ఉండకపోవచ్చు. వాటి ద్వారా కూడా ఈ యొక్క నకారాత్మక చేష్టలు అనేది మనం ఉండే ఇంటిలో కానీ, మనం వెళ్ళే ఆఫీస్లో కావచ్చు, బయట ప్రపంచంలో కావచ్చు, ఇవి స్ప్రెడ్ అయ్యి ఉంటాయి. ఇవి ఒక్కొక్కసారి మనం ఆదిమర్చినప్పుడు అవి మన ఆరాలోకి ప్రవేశించడం కావచ్చు, మన ఆలోచనల్లోకి ప్రవేశించడం కావచ్చు, మనల్ని డిస్టర్బ్ చేస్తాయి. అంటే మనల్ని ధ్యానం చేసుకోనివ్వకుండా, లేదంటే మిగతా సమయాల్లో మనకి ఒక కన్ఫ్యూజన్గా ఉండటము, ఈ చిరాకు, కోపము, విసుగు ఇటువంటివన్నీ కూడా మనకి కలగటము, ఏదో డిస్టర్బెన్సు క్రియేట్ అవ్వడము మనం గ్రహించుకుంటాం. ఈ సమయంలో మనం వెంటనే అలర్ట్ అయిపోవాలి. మనకేదైనా డిస్టర్బెన్స్ క్రియేట్ అయిందంటే ఏదో సంథింగ్ జరుగుతూ ఉందని మనం వెంటనే అలర్ట్ అయిపోయి ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడే కళ్ళు మూసుకొని ఒక్కసారి ప్రశాంతంగా కూర్చొని మనతో మనం మాట్లాడుకోవాలి. ఇక్కడ ఏదో నాకు డిస్టర్బెన్స్గా ఉంది, ఏదో సరికాని ఎనర్జీస్, ఈ నకారాత్మక చేష్టలు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి ఇవి నా నుంచి పూర్తిగా రిలీజ్ అయిపోవాలి అనేసి మీరు మీ హయ్యర్ సెల్ఫ్ని ఇన్వైట్ చేసుకోండి. నా లోపల కానీ నా బయట కానీ, నేను ఉన్న ఈ ప్రదేశంలో కానీ, ఇక్కడ ఉన్న వ్యక్తుల లోపల కానీ బయట కానీ ఏవైనా సరికాని ఎనర్జీస్ ఉన్నా, సరికాని భావాలు ఆలోచనలు ఉన్నా, సరికాని పరిస్థితులు ఉన్నా, నకారాత్మక చేష్టలు ఉన్నా ఇవన్నీ కూడా బయటకు రిలీజ్ అయిపోయి అవన్నీ అల్సియాన్ అగ్నిలో దహింపబడి కాంతిగా మారి ఈ సృష్టికి సహాయకులుగా మారాలని నేను ఆదేశిస్తూ ఆజ్ఞాపిస్తున్నాను అని చెప్పుకోండి. ఇలా మీరు పూర్తిగా మీతో మీరు కంప్లీట్గా కనెక్ట్ అయిపోయి కాన్ఫిడెంట్గా చెప్పుకోండి మాస్టర్స్.
అలాగే మీరు ఎక్కడికి వెళ్ళొచ్చినా, బయటకు ఎక్కడికి వెళ్ళొచ్చినా కాళ్ళు శుభ్రంగా కడుక్కొని లోపలికి రండి. అలాగే ప్రతిరోజు సాయంత్రం అంటే అసుర సంధ్య వేళ అంటారు కదా, ఆరు గంటల నుంచి లేదా ఐదున్నర నుంచి ఇంట్లో ధూపం వేసుకోవడం, కర్పూరం వెలిగించుకోవటం, అది కూడా మంచి ఆర్గానిక్ ఉన్నవే తీసుకోండి. అలాగే బాత్రూమ్కి వెళ్ళే ప్రతిసారి, అంటే మనము ఇంట్లో ఇంట్లో కానీ బయట కానీ ఎంతోమంది ఆ వాష్రూమ్కి వెళ్తూ ఉంటారు కదా, మీరు వెళ్ళే ప్రతిసారి కూడా వీలైనంత వరకు, అంటే మీకు ఏదైనా సరికాని ఎనర్జీస్ ఉన్నాయి, డిస్టర్బ్ చేస్తున్నాయి అన్నప్పుడు అక్కడ ఒక మూలన ఒక చిన్న కర్పూరం వెలిగించుకొని వెళ్ళండి. అలాగే స్నానం చేసేటప్పుడు మీరు ఈ యొక్క సముద్రపు ఉప్పును వీలైనంత వరకు కాస్త ఒక గుప్పెడు వేసుకొని స్నానం చేయండి. అలాగే ఎవరు ఏం చెప్తున్నా, ఎలా ప్రవర్తిస్తున్నా కేవలం గమనించండి, ఒక సాక్షితత్వంతో ఉండండి. మీ అవసరం అక్కడ ఎంతవరకు ఉందో అంతవరకు మాత్రమే ఉండండి. ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోవద్దు, రియాక్ట్ అవ్వద్దు, సానుభూతి చూపించవద్దు, వారి యొక్క విషయాలను మీ లోపలికి తీసుకోవద్దు. కేవలం చెవులతో వినండి, మీ కంటితో చూడండి, కంప్లీట్గా బయటకు డిలీట్ చేసేయండి. అలాగే ప్రతిరోజు కూడా నిద్ర లేచిన వెంటనే, అంటే మీరు ధ్యానం చేసుకున్న తర్వాత అయినా సరే, ఇక మీరు మీ భౌతికమైన కార్యకలాపాలలోకి మీరు ఇక మొదలు పెట్టడానికి మీరు లేస్తున్నప్పుడు ఒక్కసారి ఒక ఫైవ్ మినిట్స్ అలా కళ్ళు మూసుకొని మీ రెండు చేతులను మీ హృదయ స్థానంపై ఉంచుకొని ఆర్కేంజల్ మైకేల్ను ఇన్వైట్ చేసుకోండి. ఈరోజంతా కూడా నేను ఏదైతే నా భౌతికమైన రోజువారీ కార్యకలాపాలను నిర్వహించుకోగల నిర్వహించుకోవడానికి సన్నద్ధమవుతున్నానో ఆ పనులలో కానీ, నేను వెళ్ళే ప్రదేశాలలో కానీ, నేను కలుసుకునే వ్యక్తుల నుంచి కానీ ఈరోజు మొదలైనప్పటి నుంచి పూర్తయ్యే వరకు ఏ వ్యక్తుల నుంచి కానీ, ఏ విషయాల గురించి కానీ ఏ పరిస్థితుల నుంచి కానీ ఎటువంటి నకారాత్మక చేష్టలు, నెగెటివ్ ఎనర్జీ నా లోపలికి కానీ నా ఆరా లోపలికి కానీ ప్రవేశించకుండా మీ యొక్క ఎనర్జీతో కూడినటువంటి శక్తివంతమైన ప్రొటెక్షన్ లేయర్ని నా చుట్టూ శక్తివంతంగా, స్థిరంగా, శాశ్వతంగా వేయవలసిందిగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అని చెప్పుకోండి. మీరు ఆ రోజంతా ఎక్కడికి వెళ్ళినా, ఎవరితో మాట్లాడుతున్నా, ఎవరిని కాంటాక్ట్ అయినా, ఏ పనులు అంటే ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఈ ప్రొటెక్షన్ లేయర్ మీతోనే ఉంది, మీ జర్నీలో కానీ ఉంది అనే పూర్తి విశ్వాసంతో, ఎరుకతో ఉండండి మాస్టర్స్. అలాగే ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు అంటే ధ్యానం చేసుకోవడానికి, అంటే మనం ధ్యానం చేసుకునే పడుకుంటాం కాబట్టి ధ్యాన స్థితిలో కూర్చొని Varahi అమ్మను ఇన్వైట్ చేసుకోండి. మీ రెండు చేతులను మీ హృదయ స్థానంపై ఉంచుకొని Varahi అమ్మను నా హృదయపూర్వకంగా, ఆత్మపూర్వకంగా, ప్రేమపూర్వకంగా ఆహ్వానించుకుంటున్నాను అని ఆమెను ఆహ్వానించుకొని ఈ రోజంతా తెలుసో తెలియకో సరికాని ఎనర్జీస్, సరికాని విషయాలు, సరికాని నకారాత్మక చేష్టలు, సరికాని నకారాత్మక భావాలు నా లోపలికి కానీ నా ఆరాలోకి కానీ ప్రవేశించడానికి నేను అనుమతిని ఇచ్చినట్లయితే అవన్నీ కూడా తక్షణమే పూర్తిగా నా నుంచి బయటకు రిలీజ్ అయిపోయి అల్సియాన్ అగ్నిలో పడి దహింపబడి కాంతిగా మారి ఈ సృష్టికి సహాయకులుగా మారాలని నేను ఆత్మపూర్వకంగా సంకల్పం చేసుకుంటున్నాను అని చెప్పుకొని ఈ సంకల్పానికి Varahi Devi తన పూర్తి సహాయ సహకారాలను నాకు అందించవలసిందిగా తన యొక్క అతి శక్తివంతమైన ప్రొటెక్షన్ లేయర్ నా చుట్టూ నేను ఉన్న ఇంటి చుట్టూ లేదా ప్రదేశం చుట్టూ, నాతో కలిసి ఉంటున్న నా కుటుంబ సభ్యుల చుట్టూ లేదా వ్యక్తుల చుట్టూ అత్యంత శక్తివంతమైన Varahi రక్షణ కవచాన్ని స్థిరంగా శాశ్వతంగా వేయవలసిందిగా Varahi Devi ని నా హృదయపూర్వకంగా నేను సహాయాన్ని కోరుతున్నాను. నేను ఎరుకలో ఉన్నా లేకపోయినా ప్రతి క్షణం, అన్ని సమయాలలోనూ, అన్ని కాలాలలోనూ Varahi శక్తివంతమైన రక్షణ కవచం ఎల్లప్పుడూ నన్ను, నా చుట్టూ ఉన్న పరిస్థితులను పూర్తిగా ప్రొటెక్ట్ చేయవలసిందిగా మనసా వాచ కర్మేణ Varahi Devi ని నా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను అని కంప్లీట్గా మీరు ఎరుక స్థితిలో చెప్పుకోండి. అలాగే మీరు నిద్రపోయేటప్పుడు సడన్గా మీకు ఏదైనా పీడకలలు వస్తున్నాయి, మీకు భయంగా ఉంది, మీకు ఏదైనా డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయ్యింది అనుకున్నప్పుడు వెంటనే అలర్ట్ అయిపోండి. అలాగే పడుకొని లేదా కూర్చుని ఆర్కేంజల్ మైకేల్ను, Varahi అమ్మను ఇన్వైట్ చేసుకోండి. ఏవో సరికాని ఎనర్జీస్, సరికాని విషయాలు, నకారాత్మక చేష్టలు నన్ను ఇబ్బంది పెడుతున్నాయి, ఇవన్నీ కూడా తక్షణమే బయటకు రిలీజ్ అయిపోయి అల్సియాన్ అగ్నిలో దహింపబడి కాంతిగా మారి ఈ సృష్టికి సహాయకులుగా మారాలని నేను సంకల్పం చేసుకుంటున్నాను. నా ఈ సంకల్పానికి Varahi రక్షణ కవచం, archangel Michel యొక్క శక్తివంతమైన ప్రొటెక్షన్ లేయర్ నా చుట్టూ, నా కుటుంబ సభ్యుల చుట్టూ, నా ఇంటి చుట్టూ పటిష్టంగా, స్థిరంగా, శాశ్వతంగా రక్షణ ఏర్పాటు చేయాలని నేను వారిని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను అని ఎప్పుడైతే మనం వెంటనే అలర్ట్ అవుతామో అవన్నీ కూడా బయటకు రిలీజ్ అయిపోవడం మీరు గమనించవచ్చు మాస్టర్స్. అలాగే ఎప్పుడు కూడా మనం ప్రేమతత్వంతో ఉండాలి.
పరమానంద స్థితిలో, బ్రహ్మానంద స్థితిలో ఉండాలి. ఏం జరుగుతున్నా కూడా మనసులోకి తీసుకోకుండా కేవలం ఒక సాక్షితత్వంతో వాటన్నిటినీ గమనిస్తూ ఉండాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నాం కాబట్టి మనకి వీటి యొక్క అటాక్ అనేది ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఎక్కువగా మన లోపల నుంచే వస్తాయి. ఎందుకంటే వారు విడిచిన ఆ డెడ్ సెల్స్ ఏదైతే ఉన్నాయో వాటి నుంచే మనకి ఎక్కువగా ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. బయట నుంచి ఒక్కొక్కసారి మనకి ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ప్రొటెక్షన్ లేయర్స్ అనేది మనకి ఎప్పుడు కూడా హెల్ప్ అవుతాయి. వెంటనే మనం రియాక్ట్ అయిపోవాలి. మనకి ఏదైనా సరికాని ఎనర్జీసు డిస్టర్బెన్స్ అనిపించినప్పుడు వెంటనే మనం అలర్ట్ అయిపోవాలి. ఎప్పుడు కూడా భయం అనేది ఉండకూడదు. మనం భయపడుతున్నాము అంటే వాటికి మనం ఛాన్స్ ఇస్తున్నాం అని అర్థం. మనకి ప్రొటెక్టెడ్గా ఎంతోమంది ఏంజల్స్ ఉన్నారు, మాస్టర్స్ ఉన్నారు. ఇది ఎప్పుడు మనం గమనించుకుంటూ మనం ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు మన చుట్టూనే ఉంటారు. మనల్ని ఎప్పుడు కూడా ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారు. మనకి ఎప్పటికప్పుడు సందేశాలను కూడా ఇస్తూనే ఉంటారు. మనం ఎరుకతో ఉంటేనే, ప్రజెంట్లో ఉంటేనే, మనతో మనం కనెక్టెడ్గా ఉంటేనే ఇవన్నీ మనం గమనించుకోగలం. వారు ఇచ్చే మెసేజెస్ని మనం స్వీకరించగలం. ఓకే మాస్టర్స్, ప్రస్తుతానికైతే మాస్టర్స్ నాకు ఇచ్చిన మెసేజ్ అయితే ఇదేను. ఇంకేదైనా మీకు ఇంకా తెలుసుకోవాలనుకుంటే.